మహిళల కోట్ల రూపాయలు ఆదా, అందుకే మహిళల బ్రహ్మరథం ఆగదు ఇక రాష్ట్ర ప్రగతి పథం. ఈరోజే 100 బస్సుల ఆరంభం, ఇదే కదా విజయపథం. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 100 బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమం కొనసాగుతుంది. మహిళల కోట్ల రూపాయలు ఆదా, అందుకే మహిళల బ్రహ్మరథం ఆగదు ఇక రాష్ట్ర ప్రగతి పథం. ఈరోజే 100 బస్సుల ఆరంభం, ఇదే కదా విజయపథం. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 100 బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమం కొనసాగుతుంది.